పార్వతీపురం మన్యం జిల్లా జిఎంవలస మండలం తాళ్లడొమ్ము గ్రామంలో శ్రీరామ్మూర్తి ఇంట్లో షార్ట్ సర్క్యూట్ కారణంగా రెండు పెంకుటిళ్లు పూర్తిగా దగ్ధమయ్యాయి. ఇంటిలో మంటలు వ్యాపించడంతో కుటుంబీకులు బయటకు పరుగులు తీశారు. అగ్నిమాపక సిబ్బంది చేరుకుని మంటలను అదుపు చేశాయి. రెండు ఇళ్లు పూర్తిగా దగ్ధం కావడంతో సుమారు 6 లక్షల వరకు ఆస్తి నష్టం వాటిల్లింది. బీరువాలో దాచుకున్న నగదు, బట్టలు, పొలం కాగితాలు పూర్తిగా కాలిపోయాయని, ప్రభుత్వం తమను ఆదుకోవాలని బాధితులు కోరుతున్నారు. పార్వతీపురం మన్యం జిల్లా ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు ప్రాంతాలైన వలవ, కెరడ, వనజ, బోరువలస గ్రామాల్లో నాటుసారా తయారీ కేంద్రాలపై ఒరిస్సా, ఆంధ్ర ఎక్సైజ్ పోలీసులు సంయుక్తంగా నిర్వహించిన దాడుల్లో 7,600 లీటర్ల బెల్లపు ఊట, 150 లీటర్ల రవాణాకు సిద్ధంగా ఉంచిన నాటుసారాని ధ్వంసం చేశారు. ఈ సందర్భంగా ఎక్సైజ్ పోలీసులు మాట్లాడుతూ సరిహద్దు ప్రాంతాల్లో చాలా తయారీ అమ్మకాలు జరుగుతున్నాయని, వారి పూర్తి వివరాలు మా వద్ద ఉన్నాయని, పూర్తి నిఘా పెట్టి ఉన్నామని, ప్రజలు కూడా సహకరించి ఎటువంటి సమాచారం ఉన్నా వెంటనే తెలియజేయాలని కోరారు. ఈ దాడుల్లో excise AES Santosh, Kurupam excise CI Srinivasarao మరియు ఎక్సైజ్ అధికారులు పాల్గొన్నారు. పార్వతీపురం మన్యం జిల్లాలో యూరియా కొరతతో రైతులు ఆందోళన చెందుతున్నారు. జిఎంవలస మండలం అలమండ పంచాయతీలో యూరియా దొరక్క గిరిజన రైతులు ఆందోళనకు దిగారు. ఇప్పటి వరకు యూరియా ఇవ్వలేదని, సుమారు 600 మంది రైతులు ఉంటే 200 బస్తాలు ఎవరికి సరిపోతాయని వ్యవసాయ శాఖ అధికారులను ప్రజలు నిలదీశారు. ఇప్పటికైనా పూర్తి స్థాయిలో రైతులకు యూరియా, డిఏపి బస్తాలు అందజేయాలని వారు కోరుతున్నారు. ప్రభుత్వం సరిపడా ఎరువులు ఇవ్వక ప్రైవేటు షాపుల్లో 700 నుంచి 1000 రూపాయలకు కొంటున్నామని, ఎరువుల కోసం నరకయాతన పడుతున్నామని గిరిజన రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.